నేను మీ సాగర్ని కోడింగ్ క్లాసులో భాగంగా గమనించాలి. సాగర్ లిన్సీ యాప్లో దసరా ఆఫర్లో తొంభై తొమ్మిది రూపాయలకే మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మీకు కవులు, వారి రచనలు, వారి బిరుదులు అన్ని కూడా కోడింగ్ రూపంలో చెప్పబడును. సాగర్ లిన్సీ యాప్లో గమనించండి. ఇక్కడ శతక సౌరభంలో గరికపాటి గరికపాటి అవధాని ఆయన చెప్పేటివన్నీ కూడా విద్యార్థులు ఇష్టపడతారు. విద్యార్థి శతకం. నెక్స్ట్ వచ్చేసి మారద అంటే మారద మారద వెంకయ్య. ఇక్కడ భాస్కరుడు అంటే ఎవరు? సూర్యుడు. మారద అంటే సూర్యుడు ఎప్పటికీ మారడు, భాస్కరుడు మారడు. నెక్స్ట్ పక్కాగా చెప్తున్నాడు, అప్పలు తెస్తా కుమారా, నీకు అప్పలంటే తిని బండాలని పక్కాగా చెప్తున్నా, పక్కాగా చెప్తున్నా, అప్పలు తెస్తా కుమారా అంటున్నాడు. నెక్స్ట్ పెరుమాల స్వామి మొక్కుకుంటే ఏమొస్తుందంటే విద్య వస్తుంది, విద్యా శతకం. నెక్స్ట్ కంచర్ల గోపన్న దాశరథి కరుణాపయోనిధి, ఈజీగా గుర్తుండి రామదాసు కంచర్ల గోపన్న దాశరథి శతకం. నెక్స్ట్ మాచిరాజు శివరామరాజు, రాజు రాజు రాజుల దగ్గరే ఉంటాయి, మనుల మూట ఉంటుంది కాబట్టి మనుల మూట శతకం. నెక్స్ట్ పోతన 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 మాత్రుడు వచ్చేసి నారాయణ శతకం. పోతన పోతున్నా పోతున్నా పోత పోయేటప్పుడు నారాయణ నారాయణ అంటే పోతున్నాడు. నెక్స్ట్ వచ్చేసి నారాయణ శతకం. గుండ్లపల్లి నరసమ్మ వరద రాజ శతకం వచ్చేసి గుండ్లపల్లి రిజర్వాయర్కు ఏమొచ్చిందంటే వరద వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కొండూరు వీర రాఘవాచార్యులు, ఇక్కడ వీరులతోనే మిత్ర వీరులే మనకు మిత్రులుగా ఉండాలి, మిత్ర సాహస శతకం. ఇటువంటి కోడింగ్ క్లాసులు మనకు సాగర్ లిన్సీ అనే యాప్లో ఈరోజు దసరా ఆఫర్ మీద తొంభై తొమ్మిది రూపాయలకే ఉంది. తప్పనిసరిగా మీరు గమనించండి.